మనం ఈరోజైతే రాజ్యలక్ష్మి గాయత్రి మంత్రం అయితే చదువుకుందామండి. ఈ మంత్రం చదువుకోవడం వల్ల మనకైతే అనేక సంపద కాకుండా ఆ రాజ్యలక్ష్మి అమ్మవారి ఆశీస్సులు ఖచ్చితంగా లభిస్తాయి. మంత్రం వచ్చేసి రాజ్యదాయై చ విద్మహే రమణీయై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. రాజ్యదాయై చ విద్మహే రమణీయై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. రాజ్యదాయై చ విద్మహే రమణీయై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఈ విధంగా అష్టలక్ష్ముల్లో ఒకరైన రాజ్యలక్ష్మి అమ్మవారి స్తోత్రం పారాయణం చేయడం వల్ల అష్టైశ్వర్యాలు అయితే లభిస్తాయి. నెక్స్ట్ వీడియోలో సంతాన లక్ష్మి గాయత్రి మంత్రం అయితే చదువుకుందాం. వీడియో నచ్చితే please like and subscribe, share.